Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే Chandamama కథ పేరు అమ్మాయి పెళ్ళి. మంగయ్య మంగమ్మ అనే దంపతులకు పెళ్ళిడికొచ్చిన కూతురుంది. మంగమ్మ బుద్ధి మంచిది కాదు. మంగయ్య స్వతహాగా సాధువే కాని పెళ్ళాం నోటికి దడిసి ఆమె ఆడించినట్టు ఆడేవాడు. పిల్ల పెళ్ళికి డబ్బు కూడబెట్టమని మంగమ్మ తన భర్తను ఏనాటి నుంచో పోరుతుంది. కాని ఆ ఒక్క పని మంగయ్యకు సాధ్యం కాలేదు. ఒకనాడు వాళ్ళ అమ్మాయి తన స్నేహితురాలి పెళ్ళికని మరో ఊరు వెళ్ళింది. ఆ రోజు మధ్యాహ్నం మంగమ్మ తన మొగుడితో, ఎలాగైనా మరో మాసంలోగా అమ్మాయి పెళ్లి చేసి తీరాలి. దాని తోటి వాళ్ళందరి పెళ్ళిళ్ళు అయిపోతున్నాయి. నీకేమో చీమ కుట్టినట్టయినా లేదు. అన్నిటికీ నేనే ఎలా చచ్చేది అంటూ సాధింపుకు దిగింది. నేను మాత్రం ఏం చేసేది? నా సంపాదన ముప్పూటలా తిండికే సరిపోతుంది. పోనీ నీకు మీ వాళ్ళు పెట్టిన నగలు ఉన్నాయి కదా, వాటిని అమ్మేసి అమ్మాయి పెళ్లి జరిపించేద్దాం. ముసలిదానివి, నీకింకా సింగారాలేమిటి అన్నాడు మంగయ్య. ఈ మాటకు మంగమ్మ మూతి ముడుచుకుంది. ఆమెకు అంతులేని నగల పిచ్చి. ఆమె ఒక్క క్షణం ఆలోచించి, ఒక పని చేద్దాం. పొరుగింటి కామాక్షమ్మ ఒంటి మీద మన పిల్ల పెళ్లికి సరిపోగల నగలున్నాయి. అవి ఎలాగైనా కాజేద్దాం. కామాక్షమ్మను బుట్టలో వేయటం కష్టం ఏమీ కాదు అన్నది. అందుకు మంగమ్మ వేసిన పథకం ఏమిటంటే, ఆ రాత్రి మంగయ్య తమ పెరట్లో ఉన్న పశువుల కొట్టంలో దాక్కుంటాడు. మంగయ్య ఊరికి వెళ్ళాడని చెప్పి మంగమ్మ కామాక్షమ్మను తోడు తెచ్చుకుంటుంది. ఒక రాత్రి వేళ మంగయ్య ఒంటి నిండా గొంగళి కప్పుకొని కత్తితో బెదిరించి ఆడవాళ్ల ఇద్దరి నగలు దోచుకోపోతాడు. ఆ తర్వాత పిల్ల పెళ్లి నిర్విఘ్నంగా జరిగిపోతుంది. మంగయ్యకు ఇదంతా చాలా అక్రమంగా తోచింది. కానీ పెళ్ళాన్ని కాదనలేక సరే అన్నాడు. ఆ సాయంత్రం మంగమ్మ కామాక్షమ్మ ఇంటికి వెళ్ళి ఇంటాయన ఊరికి వెళ్ళాడు. అమ్మాయి స్నేహితురాలి పెళ్లికి వెళ్ళింది కదా, బిక్కుబిక్కుమంటూ ఒక్కదాన్నే ఉండలేను, కాస్త ఈ రాత్రి వచ్చి నాకు తోడుగా ఉండదు కామాక్షమ్మ అంది. అలాగే మంగమ్మ, దానికేం భాగ్యం, రాత్రికి తప్పక వస్తాను అన్నది కామాక్షమ్మ. మంగమ్మ తన ఇంటికి తిరిగి వచ్చి చీకటి పడగానే భర్తకు భోజనం పెట్టి పశువుల కొట్టంలోకి పంపేసింది. తర్వాత ఆమె అతనికి కాపు కుర్రవాడి గొంగళి చూపించి, ఇది ఒళ్ళంతా కప్పుకో, కత్తి చూపించినప్పుడు కఠినంగా మాట్లాడు, ఇద్దరి నగలు ఒల్చుకుపోవటం మరవకు, గొంతు మార్చు అని మళ్ళీ మళ్ళీ హెచ్చరించింది. చీకటి పడ్డాక కామాక్షమ్మ వచ్చింది. కామాక్షమ్మ తన నగలు తీసివేసి వస్తుందేమోనని మంగమ్మ భయపడింది. కానీ అలా జరగలేదు. కామాక్షమ్మ నగలన్నీ ఒంటి మీదే ఉన్నాయి. ఆడవాళ్ళిద్దరూ కాసేపు పిచ్చాపాటి మాట్లాడుకున్నాక మంగమ్మ ఎదురు చూస్తున్నట్టుగా, నిండా గొంబళి కప్పుకొని భయంకరంగా అరుస్తూ కత్తి చేత పట్టుకొని ఒక ఆకారం రానే వచ్చింది. మంగమ్మ కెవ్వుమని, బాబోయ్ దొంగ, మన నగలు కాజేయడు గదా అంటూ భయం నటించింది. అంతటితో ఆగక ఆమె తన నగలు అన్నీ తీసి ఇస్తూ, కామాక్షమ్మ బతికుంటే బలుసాకు తినవచ్చు, నీ నగలు కూడా తీసి ఇచ్చేయి అని కామాక్షమ్మతో అంది. ఇద్దరూ తమ నగలు తీసి ముసుగు మనిషికి ఇచ్చేశారు. ఆ మనిషి పెరట్లోకి వెళ్ళిపోయాడు. ఆ రాత్రి ఆడవాళ్ళిద్దరూ మరి నిద్రపోలేదు. ఒకరినొకరు ఓదార్చుకుంటూ కూర్చున్నారు. వెలుగు రాగానే ఈ విషయం నలుగురికి చెబుతానని కామాక్షమ్మ వెళ్ళిపోయింది. మంగమ్మ చప్పున పెరట్లోకి వచ్చి పాకలో ఉన్న భర్తను తట్టిలేపింది. మంగయ్య కళ్ళు నులుముకుంటూ లేచి, అప్పుడే కామాక్షమ్మ వచ్చిందా అన్నాడు పెద్దగా ఆవులిస్తూ. మంగమ్మ నిర్ఘాంతపోయి, అదేమిటి, రాత్రి మా ఇద్దరి నగలు పట్టుకుపోయింది నువ్వు కాదు అని అనుమానంగా అడిగింది. రాత్రి జరిగిందేది తన భర్తకు తెలియదని రూఢీ కాగానే ఆమె గొల్లుమంది. ఒక మాసం గడిచాక తమలాగే డబ్బుకు ఇబ్బంది పడే కామాక్షమ్మ తమ కూతురి పెళ్ళి ఘనంగా చేసింది. తనకు తట్టిన ఆలోచనే కామాక్షమ్మకు తట్టిందని అప్పటికైనా మంగమ్మ గ్రహించలేదు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.